సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గ్రేడ్ 2 అండి. అంటే మన సిబిఐ, ఈడీ లాగా ఇంటెలిజెన్స్ అండి. పోలీస్కే పోలీస్ అన్నట్టు ఇంటెలిజెన్స్ బ్యూరో. చాలామందికి భలే ప్యాషన్ ఉంటుందండి. 250 పైన ఉద్యోగాలు పడినాయి ఎక్కడ? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. మన వాళ్ళు ఒక్కటి కూడా కొట్టట్లేదు. ఇప్పుడు కొడతారేమో చూద్దామండి. ఎందుకంటే సమాచార లోపం ఉంది, చాలామందికి తెలియట్లేదు. ఆ విషయం మీకు తెలుసు, ఒప్పుకోవాలి అందరం. 2-3% జాబులు కూడా రావట్లేదు. అదే ఐఐటి, జీ, నీటిలో మాత్రం మామూలుగా కొట్టట్లేదు. సో ఈ సమాచారం వాడుకోండి. డిగ్రీ, జనరల్ డిగ్రీ, 27 సంవత్సరాల లోపు, ఇంకా SC, ST, BC age relaxation ఉంది కదండి, అన్నీ ఉన్నాయి. రెండు పేపర్లు ఉంటాయి. ఫస్ట్ పేపర్ ఉంటుంది, సెకండ్ పేపర్ ఉంటుంది. రాసేయచ్చండి, ఏం పర్వాలేదు. ప్రీవియస్ పేపర్లు దొరుకుతున్నాయి, పట్టుకోవచ్చు, సిలబస్ పట్టుకొని కూర్చోవచ్చు. ఇక మాక్ టెస్టులు అండి, విపరీతమైన మాక్ టెస్టులు, విచ్చలవిడిగా మాక్ టెస్టులు చేసుకునే అవకాశం నేను ఇస్తాను. మీకు ఎందుకు, ఫ్రీగా నేను ఇస్తాను కదా, ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఆల్రెడీ కొంతమంది తీసుకున్నారు. ఒక సంస్థ ముందుకు వచ్చింది, ఫ్రీగా ఇస్తామండి మన కుర్రాళ్ళకి. అంటే ఆన్లైన్ అండి, యాప్ ఉంటుంది, చక్కగా రాసేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. అనాలిటిక్స్ ఇస్తుంది, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నామో చెప్తుంది, ఏ చాప్టర్లో వీక్గా ఉన్నామో చెప్తుంది. దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళితే ఎందుకు కొట్టలేమండి? పోనీ ఈ ఎగ్జామ్ కొట్టకపోయినా ఇంకో ఎగ్జామ్, ఇంటెలిజెన్స్ కాకపోతే ఇంకొకటి కొడతాం కదండి. కాంపిటేటివ్లో ఉన్న వాళ్ళు ఇలా ఆలోచించాలి. సో ఎక్కువ టైం లేదు, నవంబర్ 16 లాస్ట్ డేట్. ఇక మిగిలిన డీటెయిల్స్, డీటెయిల్డ్ నోటిఫికేషను. మళ్ళీ లింక్ కోసం కూడా కామెంట్ చేస్తున్నారు నెగిటివ్గా, నాకు అదే బాధ అనిపిస్తుంది. ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అవుతాను, పోలీస్ అవుతాను, లేకపోతే ఏదో ఒక ఎంప్లాయ్ అవుతా అనేవాడు గూగుల్లోకి వెళ్ళి కనీసం సెర్చ్ అల్గారిథం, ఈవెన్ ఏఐ కూడా వచ్చింది, పర్ప్లెక్సిటీ, చాట్ జీపీటీలో వెతుక్కోకూడదండి. ఆ వెతికే క్రమంలో మీకు బోల్డ్ అంత నాలెడ్జ్ వస్తుందని నేను కొన్నిసార్లు లింక్ ఇవ్వట్లేదు, అంతకు మించి ఏమీ లేదు. సో అయినా కానీ ఇక్కడ ఇస్తాలేండి, మీకోసం ఇస్తాను. ఈ అవకాశం వదులుకోవద్దు. ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అంటే ఎవరినైనా అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు ఎంత మంచి ఉద్యోగం అని. భారతదేశం అంతా తిరగొచ్చు చక్కగా, గుర్తుంచుకోండి. 1,00,000 రూపాయల దాకా స్టార్టింగ్ పే ఉంటుందండి. అంటే ఆ అలవెన్స్, ఈ అలవెన్స్, అన్ని రకాల అలవెన్స్లు కలిపి గర్వంగా కూడా చెప్పుకోవచ్చండి నేను ఇంటెలిజెన్స్ ఆఫీసర్నని. సో డైలీ కొన్ని ఉద్యోగాలు ఇస్తున్నాను మీకు, ఇంటర్న్షిప్లు, అప్రెంటిస్లు, స్కిల్స్ రిలేటెడ్ అన్నీ ఇస్తున్నా. ఇందాకడ కూడా ఒకటి ఇచ్చాను, స్పీచ్ ఏఐలో ఎంత అవకాశం ఉంది, ఇది ఫేస్బుక్లోంచి తీసేసిన వాళ్ళని మనవాడు ఒకటి పెట్టుకోవాలనుకుంటున్నాడు, 1.5 కోటి నుంచి 5 కోట్ల దాకా అన్నాను కదండి. అక్కడ మనం ఏం నేర్చుకోవచ్చు, ఈ స్పీచ్ ఏఐ టూల్స్ ఏం నేర్చుకోవాలి, ఇలాంటివి కూడా ఇస్తున్నామండి. సో దయచేసి నేను మరి అన్నీ కూడా ఏ లాభాపేక్ష లేకుండా ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. మీరు కూడా అలాగే తీసుకొని పాజిటివ్గా తీసుకొని ఎంతమందికి అవసరమో అంతమందికి షేర్ చేయండి. ముందు మీరు వాడేసుకోండి, ఇమ్మీడియట్గా మీ ఫ్రెండ్స్తో కలిపి అప్లై చేయండి. ఇంకా ఇలాంటి సమాచారం రెగ్యులర్గా నాకు కావాలండి, నా చెవును పడాలి అనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. Thank you.